Welcome to Brunda Engineering Academy. ఈ వీడియోలో ఎంసెట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, అంటే ముఖ్యంగా ఎవరైతే EEE అంటే ఇంజనీరింగ్లో electrical and electronics engineering branch ఎవరైతే జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళకి యూజ్ అయ్యే విధంగా ఈ వీడియో ఉంటుంది. సో ఇక్కడ మీరు మేజర్గా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి యాక్చువల్గా ఈ రోజు నుంచి స్టార్ట్ అవ్వాలి. ప్రజెంట్ అయితే ఇంకా ఆప్షన్ అనేది ఎనేబుల్ అవ్వలేదు. సో మీలో ఎవరైనా EEE branch అసలు ఎలా ఉంటుంది, EEE branch అనేది ఏ విధంగా ఉంటుంది అనేది మీరు మన ఛానల్లోనే ఒక వీడియో చేయడం జరిగింది. మీరు కనుక చూడకపోతే కనుక డిస్క్రిప్షన్లో ఒక లింక్ అనేది ఉంటుంది. అంటే EEE syllabus ఎలా ఉంటుంది, ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయి, మనం ఎలా చదవాలి అనే దాని గురించి ఒక వీడియో చేయడం జరిగింది. మీరు కనుక ఆ బ్రాంచ్ గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఒకసారి చూడండి. Now coming to this video, ఈ వీడియోలో ఏంటి అంటే ఈ EEE అసలు మీ యొక్క ర్యాంక్కి ఏ కాలేజీలో వస్తుంది, టాప్ కాలేజెస్ ఏంటి EEEకి సంబంధించి. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే EEE మీద ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళకి ఈ యొక్క వీడియో అనేది బాగా యూజ్ అవుతుంది. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓకే, ఇంకోటి ఏంటి అంటే మీరు ఏ బ్రాంచ్ తీసుకోవాలనుకున్న ఆప్షన్స్ పెట్టడంలో అంటే ఏ కాలేజీ బాగుంటుంది, ఏ బ్రాంచ్ బాగుంటుంది అనేది మీకు గైడెన్స్ ఇవ్వడానికి మీరు ఈ కాంటాక్ట్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఈ నెంబర్కి కాంటాక్ట్ అయితే మేము మీకు మాకు వీలైనటువంటి హెల్ప్ అనేది మీకు చేయడం జరుగుతుంది. Now coming to this video, JNTUK first ఈ లాస్ట్ ఇయర్ 2023లో ఎక్కువ మంది సెలెక్ట్ చేసుకున్నటువంటి కాలేజీ ఏంటి అంటే EEEకి సంబంధించి, అంటే toppers JNTUK college of engineering Kakinada. దీని యొక్క కాలేజ్ కోడ్ JNTK. Okay, ఇది EEE branch code అనేది ఇంపార్టెంట్. EEE open category బాయ్స్కి 10,326 వరకు రావడం జరిగింది. EEE branch OC కేటగిరీకి 10,326 వరకు వచ్చింది. అలానే ఎస్సీ కేటగిరీలో 21,992 వరకు రావడం జరిగింది. ఎస్సీ గర్ల్స్కి 21,992 వరకు వచ్చింది. సేమ్ ఎస్టీ బాయ్స్ అండ్ గర్ల్స్కి 32,401 వరకు వచ్చింది. EEE JNTU కాకినాడలో ఎస్టీ కేటగిరీలో 32,000 వరకు కూడా రావడం జరిగింది. ఓకే, నెక్స్ట్ బీసీఏ బాయ్స్కి వచ్చేసరికి 20,671 వరకు వచ్చింది, బీసీఏ బాయ్స్ అండ్ గర్ల్స్కి కూడా. నెక్స్ట్ అలానే బీసీబీ బాయ్స్కి 17,334 వరకు వచ్చింది. గర్ల్స్కి వచ్చేసరికి 19,830 వరకు రావడం జరిగింది. EEE in JNTU Kakinada అంటే యూనివర్సిటీ క్యాంపస్లో.
నెక్స్ట్ బీసీసీ బాయ్స్ 10,000 వరకు రావడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, బీసీసీ గర్ల్స్కి వచ్చేసరికి లాస్ట్ ఇయర్ 45,000 అనేది లాస్ట్ ర్యాంక్. 45,000 కూడా యూనివర్సిటీ క్యాంపస్లో జేఎన్టీయూ కాకినాడలో సీట్ రావడం జరిగింది. నెక్స్ట్ బీసీడీ బాయ్స్కి 14,854 వరకు వచ్చింది. నెక్స్ట్ బీసీడీ గర్ల్స్కి 15,705 వరకు రావడం జరిగింది. అలానే బీసీఈలోకి వచ్చేసరికి ఇంకా ఇక్కడ 13,008 వరకు వచ్చింది, 13,000 వరకు వచ్చింది బాయ్స్కి. గర్ల్స్ స్టూడెంట్స్కి 43,000 కూడా జేఎన్టీయూ కాకినాడలో ట్రిపుల్ ఈ బ్రాంచ్ వచ్చింది. జేఎన్టీయూ యూనివర్సిటీ క్యాంపస్లో ట్రిపుల్ ఈ బ్రాంచ్ రావడం జరిగింది గర్ల్స్కి 43,383 ర్యాంకు కూడా. నెక్స్ట్ ఓపెన్ కేటగిరీలోనే ఈడబ్ల్యూఎస్ కోటాలో 10,827 వరకు మీకు ఓపెన్ కేటగిరీలో వచ్చింది. నెక్స్ట్ 8,719 వరకు ఈడబ్ల్యూఎస్ గర్ల్స్కి రావడం జరిగింది. జేఎన్టీయూ కాకినాడ కాలేజ్ ఫీజు వచ్చేసరికి 10,000 అండి ఇది లాస్ట్ ఇయర్. ఇప్పుడు ప్రజెంట్ ఫీజు అనేది చేంజెస్ అయ్యేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ కమింగ్ టు ఇంకా ఎక్కువ మంది సెలెక్ట్ చేసుకున్నటువంటి నెక్స్ట్ తీసుకున్నటువంటి కాలేజ్ ఏంటి అంటే Andhra University College of Engineering Visakhapatnam, AUCE అనమాట. ఇక్కడ ఇది 1953లో ఎస్టాబ్లిష్ చేశారు. ట్రిపుల్ ఈ బ్రాంచ్కి వచ్చేసరికి ఓపెన్ కేటగిరీలో బాయ్స్ అండ్ గర్ల్స్కి 13,337 వరకు వచ్చింది. 13,337 వరకు రావటం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా SC boys and girls, SC boys and గర్ల్స్కి వచ్చేసరికి బాయ్స్కి 21,000 వరకు వచ్చింది ట్రిపుల్ ఈ ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్లో. గర్ల్స్కి 25,000 వరకు రావటం జరిగింది. ఎస్టీ కేటగిరీలో బాయ్స్కి 30,000 వరకు ఆంధ్ర యూనివర్సిటీలో ట్రిపుల్ ఈ వచ్చింది. ఎస్టీ గర్ల్స్కి 35,752 వరకు కూడా ఆంధ్ర యూనివర్సిటీలో ట్రిపుల్ ఈ రావడం జరిగింది last year. Next BCA boys and girls 13,337 వరకు ఆంధ్ర యూనివర్సిటీలో ట్రిపుల్ ఈ వచ్చింది last year. Next BCB boys 16,335 వరకు వచ్చింది బాయ్స్ అండ్ గర్ల్స్కి బీసీబీకి సంబంధించి. నెక్స్ట్ అలానే ఆంధ్ర యూనివర్సిటీలో ట్రిపుల్ ఈకి 19,834 కూడా BCB and BCC boys గర్ల్స్కి 19,834 వరకు వచ్చింది. నెక్స్ట్ బీసీడీబీ బాయ్స్కి, బీసీడీ బాయ్స్కి వచ్చేసరికి 15,183 వరకు వచ్చింది బోత్ బాయ్స్ అండ్ గర్ల్స్ స్టూడెంట్కి కూడా. నెక్స్ట్ అలానే బీసీఈ గర్ల్స్కి వచ్చేసరికి ఇక్కడ చూడండి, బీసీబీ బాయ్స్ ఏమో 36,763 అనేది last rank Andhra University triple E.
నెక్స్ట్ బీసీఈ గర్ల్స్కి 51,000 వరకు కూడా ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్లో వచ్చింది బీసీఈ గర్ల్స్కి. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ కేటాలో బాయ్స్కి 13,628 కూడా ట్రిపుల్ ఈ వచ్చింది. నెక్స్ట్ ఓసీ ఈడబ్ల్యూఎస్ గర్ల్స్కి 10,533 వరకు కూడా మీకు సీట్ రావడం జరిగింది. సో ఈ విధంగా అంటే మీరు ఆప్షన్స్ అనేది చాలా జాగ్రత్తగా పెట్టుకుంటే మీకు మంచి కాలేజెస్లో మీకు సీట్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి, మీకు ర్యాంక్ ఎంత వచ్చినా కానీ. ఓకే, సో డెఫినెట్గా మేమైతే మీకు గైడ్ చేస్తాము. మీరు ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇదే విధంగా మీ యొక్క ర్యాంక్ ఎంత ఉన్నా కానీ మీకు సూటబుల్ ఉన్నటువంటి కాలేజెస్ ఏంటి అనేది మేము చెప్తాము. నెక్స్ట్ అలానే టాప్ 10 అన్నాం కదా, టాప్ 10 ఎక్కువ మంది సెలెక్ట్ చేసుకున్నటువంటి ఏంటి అంటే ఒకసారి చూద్దాం. ఎస్వియుసి అంటే SVU college of engineering Tirupati, Tirupati university campus ఇది. నెక్స్ట్ జేఎన్టీయుఏ అంటే Anantapuram, JNTUA college of engineering Anantapuram, college code JNTA. Next JNTUK college of engineering Vizianagaram, అంటే విజయనగరం జేఎన్టీయూ కాకినాడదే అనంతపురం క్యాంపస్ అనమాట, యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఇది, జేఎన్టీవి అనమాట కాలేజ్ కోడ్. నెక్స్ట్ అలానే ప్రైవేట్ కాలేజెస్లో GMR institute of technology Srikakulam జిల్లాలో ఉంటుంది, రాజాం ఏరియాలో, ఇది ఎక్కువ మంది సెలెక్ట్ చేసుకున్నారు జిఎంఆర్ఐ అనేది లాస్ట్ ఇయర్. నెక్స్ట్ అలానే Vishnu group of institutions, Vishnu institute of technology అంటే కో ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి క్యాంపస్ ఇది, విఐటిబి కాలేజ్ కూడా విఐటిబి అనమాట, ఇది భీమవరం, అది కూడా సెలెక్ట్ చేసుకున్నారు. తర్వాత ఇంకా ఎక్కువ మంది సెలెక్ట్ చేసుకున్నది ఏంటి అంటే VR Siddhartha engineering college Vijayawada, Krishna జిల్లాలో ఉన్నటువంటిది, JNTUK affiliation VRSE. Next ninth వచ్చేసరికి MVGR college of engineering, Maharaja college అంటారు, విజయనగరంలో ఉన్నది, ఎంవిఆర్జి అనమాట. నెక్స్ట్ అలానే JNTUA college of engineering Kalikiri Chittoor జిల్లాలో ఉన్నటువంటి యూనివర్సిటీ కాలేజ్ క్యాంపస్ జేఎన్టీసీ అనమాట, జేఎన్టీసీ ఇది కూడా ఎక్కువ మంది సెలెక్ట్ చేసుకున్నటువంటి కాలేజ్. ఓకే, ఇవన్నీ కూడా కో ఎడ్యుకేషన్కి సంబంధించి. వేరాజ్ ఉమెన్స్కి సంబంధించి సెపరేట్గా కొన్ని కాలేజెస్ అయితే ఉన్నాయి. ఉమెన్స్కి ట్రిపుల్ ఈకి రిలేటెడ్గా ఉన్నటువంటి కాలేజెస్ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఉమెన్స్ కాలేజెస్లో yes, Vishnu women's Sri Vishnu engineering college for women ఒకటి. Next AU college of engineering for women, Andhra university campus ఒకటి ఉంటుంది, ట్రిపుల్ ఈ ఉన్నటువంటి colleges. Next Gayatri Vidya Parishad college అనేది ఒకటి ఉంది.
అంటే విష్ణు భీమవరంలోనే ఉమెన్స్ కాలేజ్ ఒకటి. నెక్స్ట్ ఆంధ్ర యూనివర్సిటీ కాలేజ్ విశాఖపట్నం ఒక కాలేజ్ ఉంటుంది. Gayatri Vidya Parishad college for women ఒకటి ఉంటుంది, అది Visakhapatnam. Next Gautami institute of technology and management for women Proddatur ఒకటి ఉంది. ఓకే, నెక్స్ట్ ఇంకా school of engineering technology SPMV అంటే ఎస్వి యూనివర్సిటీలోనే సెల్ఫ్ ఫైనాన్స్ కేటగిరీలో ఒకటి ఉంది. ఓకే, సెల్ఫ్ ఫైనాన్స్ తిరుపతిలోనే రెండు ఉన్నాయన్నమాట ఎస్పిఎంవికి సంబంధించినటువంటి. నెక్స్ట్ అలానే Vignan institute of engineering for women, Vignan institute కూడా, ఇది కూడా ఓన్లీ ఫర్ ఉమెన్స్ అనమాట. Next Vignan Nirula institute of technology and science for women ఇది. Next Ashoka women's engineering college. అంటే టోటల్గా మీకు last year 9 engineering colleges only for women category, women colleges మాత్రమే ఉన్నాయి, అది ట్రిపుల్ ఈ బ్రాంచ్కి సంబంధించి. సో ఈ విధంగా మీరు కొన్ని ఆప్షన్స్ అనేది పెట్టుకోవచ్చు. ఇంకా బెస్ట్ కాలేజెస్ అనేవి ఉన్నాయి, అంటే ఓన్లీ టాప్ 10 కాలేజెసే కాకుండా ఇంకా బెస్ట్ కాలేజెస్ కూడా ఉన్నాయి. మీరు కనుక ఈ నెంబర్కి కనుక కాంటాక్ట్ అయితే మేము మీకు హెల్ప్ చేయగలుగుతాం. ఓకే, నెక్స్ట్ అసలు ట్రిపుల్ ఈ మీద మీకు అవగాహన లేదు అనుకుంటే, అంటే చాలామంది ఏంటంటే కంప్యూటర్ సైన్స్కే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, బట్ ఒకసారి మీరు ట్రిపుల్ ఈకి సంబంధించినటువంటి దాని మీద కూడా ఒక అవగాహన అనేది తెచ్చుకోండి. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ట్రిపుల్ ఈకి సంబంధించినటువంటి వీడియో నేను మీకు పెడతాను, సో అది చూడండి, మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే మీలాంటి స్టూడెంట్స్కి ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకు బీటెక్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మన ఛానల్ అనేది టెక్నికల్గా అండ్ ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ పరంగా కూడా మీకు యూజ్ అవుతుంది. Thank you for watching Brunda Engineering Academy.